ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, ఏప్రిల్ అయిపోతుంది, మే వస్తుంది, చాలా వేడిగా ఉంది, సన్ స్ట్రోక్ ఎక్కువ అవుతుంది. కనుక చల్లటి పానీయం అంటే పొద్దున్న ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ తాగితే చాలు. ఇప్పుడు చేసేది ఒంటికి చల్లదనాన్ని ఇచ్చే చక్కటి అమ్మమ్మ నాన్నమ్మల కాలం నాటి ఎండాకాలంలో తాగే పానీయము. చాలా సింపుల్. ఒక గ్లాస్ తీసుకొని పల్చటి మజ్జిగ, మీకు ఇంకా పల్చగా కావాలంటే ఇంకా మంచిది, వేసుకొని కొంచెం పుల్లగా మజ్జిగ ఉంటే చాలా మంచిది. దీంట్లోకి కొంచెం జీలకర్ర పొడి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. జీలకర్ర చాలా చలవ చేస్తుంది. తర్వాత ఉప్పు, ఉప్పు చిటికెడు. సైంధవ లవణం చాలా మంచిది. దీంట్లో తర్వాత ఏమన్నా లేత కరివే కరివేపాకు, కొత్తిమీర కూడా చాలా మంచిది. లేత కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని కడిగి కట్ చేసుకోవాలి. తర్వాత దీని తర్వాత నిమ్మకాయ కొంచెం ఒక రెండు మూడు డ్రాప్స్ లాగా, అంటే మనం తీసుకునే క్వాంటిటీ బట్టి అలాగా జస్ట్ అలా వేసుకోవాలన్నమాట. దీన్ని దీంట్లో కొత్తిమీర కూడా వేసుకున్నారంటే ఇంకా ఇంకా టేస్ట్ ఉంటుంది. దీన్ని ఇప్పుడు పొద్దున్న పదకొండు గంటలకు మనం బయటికి ఏమైనా వెళ్తున్నప్పుడు ఇలాంటి పానీయం చేసుకొని తాగేమన్నా, సాయంత్రము బయట నుంచి వస్తూనే దాహంగా ఉన్నా ఇలాంటిది తాగామంటే కడుపులో చల్లగా ఉంటుంది, ఒంటికి కూడా చలవ చేస్తుంది, వేడి అన్నదే చెయ్యదు, దాహాన్ని పుట్టించదు, బాడీకి కావాల్సిన వాటర్ కూడా ఇస్తుంది. ఇది ఎండాకాలంలో అద్భుతమైన పానీయం. తప్పకుండా చేసుకొని మీరు కూడా రోజు రెండు గ్లాసులు పొద్దున సాయంత్రం తాగండి.
ముఖ్యంగా ఎండాకాలంలో బయటికి వెళ్ళి పనిచేసుకునే వాళ్ళకి ఇది చాలా ముఖ్యమైనది. ఒంటికి సెగ్గడ్లు అవి వస్తుంటాయి, అలా కూడా రానికుండా కాపాడుతుంది ఈ మజ్జిగ.